20 దాకా టెట్ దరఖాస్తు గడువు, ఇయాల్టి నుంచి edit option. Teacher eligibility test దరఖాస్తు గడువును విద్యాశాఖ పెంచింది. ఈ నెల 20 వరకు అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చని ప్రకటించింది. దరఖాస్తులకు బుధవారమే చివరి రోజు కాగా అభ్యర్థుల విజ్ఞప్తితో గడువును మరో 10 రోజులు పెంచారు. మరోపక్క ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు. అప్లికేషన్లో ఏమైనా తప్పులుంటే ఈ నెల 11 నుంచి 20 వరకు సరిచేసుకోవాలని సూచించారు. టెట్కు వెబ్సైటే లేటు. విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యంతో నిరుద్యోగులకు తిప్పలు తప్పడం లేదు. టెట్ నిర్వహించిన ప్రతిసారి ప్రత్యేకంగా వెబ్సైట్ రూపొందిస్తారు. దాని ద్వారా అభ్యర్థులు అప్లై చేసుకోవడంతో పాటు సమాచారం తెలుసుకుంటారు. ఈసారి మాత్రం స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లోనే దాన్ని పెట్టేశారు. వెబ్సైట్లలో అభ్యర్థులు టెట్, టీఎస్ టెట్, టెట్ 2024 ఇలా ఎన్ని రకాల పేర్లతో వెతికినా పాత టెట్ వెబ్సైట్ వస్తున్నాయి. దీంతో చాలామంది అభ్యర్థులు అయోమయానికి గురవుతున్నారు. School education department website schooledu.telangana.gov.in ద్వారానే అప్లై చేసుకోవాలనే ప్రచారాన్ని అధికారులు చేయకపోవడంపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. మీరు టీఎస్ టెట్ అని కొట్టండి, సెకండ్ లింక్ వస్తుంది. టీఎస్ టెట్ అని గూగుల్లో కొడితే సెకండ్ లింక్ వస్తుంది. టీఎస్ స్పేస్ వచ్చి టెట్ అని వస్తుంది. అది అఫీషియల్ వెబ్సైట్. చాలామంది అప్లై చేసిర్రు 2 లక్షల దాకా. ఇంకా ఎవరైనా అప్లై చేసుకొని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కరెక్షన్ చేసుకున్న దాంట్లో ఏమైనా కరెక్షన్ చేసుకోవాలంటే కూడా ఈ రోజు నుంచి ఎడిట్ ఆప్షన్ కూడా ఉంది. చేసుకునే వాళ్ళు చేసుకోండి. ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలనేది కూడా ఒక వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను ఈరోజు. ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు, వెనుకబడిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి.